హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. పంచతంత్రం ఆరవ భాగం విందాం. కుందేలు సింహం కథ. ఒకానొక అడవి. ఆ అడవిలో సత్వసారం అనే సింహం ఉండేది. చాలా బలమైన సింహం అది. పైగా ఆ అడవికి అది రాజు. క్రూరత్వం కూడా బాగా హెచ్చు. దాంతో ఇష్టం వచ్చినట్లుగా వేటాడుతూ జంతువుల్ని తినసాగింది. కొంచెం కొంచెం తింటూ ఏ జంతువుని పూర్తిగా తినకుండా రోజుకి నాలుగైదు జంతువుల్ని కొరికి పారేసేది. రోజుకి నలుగురు ఐదుగురు చనిపోవటము, బలము బలగము సన్నగిల్లిపోవటము జంతువులు తట్టుకోలేకపోయాయి, భయపడిపోయాయి. దాంతో కింద మీద పడి చర్చించి అన్నీ సింహాన్ని కలిశాయి. ఏంటలా మూకుముడిగా వచ్చారు? గర్జించింది సింహం. ఏం లేదు మహారాజా, మీతో ఒక చిన్న విషయాన్ని విన్నవించుకుందామని వచ్చాము. ఏంటది? మా సంగతి మీకు తెలిసిందే కదా. మేమంతా బక్క ప్రాణులం, మీరేమో బలశాలి. మీరు తలుచుకున్నారంటే మమ్మల్ని అందరినీ ఇట్టే చంపేసి తినేస్తారు. మీ ముందు మేమెక్కడా? పైగా మీకు అనుక్షణము ఆహారం కావాల్సిన వాళ్ళం. ఆ సంగతి ఇలా ఉంచితే దయచేసి మాదొక చిన్న మాట మీరు మన్నించాలి వేడుకున్నాయి జంతువులు. ఏంటో చెప్పండి అడిగింది సింహం. ఇష్టం వచ్చినట్లుగా మీరు మమ్మల్ని వేటాడుతూ నలుగురు ఐదుగురిని రోజుకు చంపుకొని తింటున్నారు. ఏ ఒక్కరిని పూర్తిగా తినడం లేదు సరికదా, మమ్మల్ని భయభ్రాంతుల్ని చేస్తున్నారు. చావుకు మేము సిద్ధమే. కాకపోతే ఎవరి వంతు ఎప్పుడన్నది ముందుగా తెలిస్తే బాగుంటుందని మేము ఒక నిర్ణయానికి వచ్చాము. ఏంటా నిర్ణయం? ఇక నుంచి రోజుకొకరుగా మేము మీకు ఆహారమైతాం. మీరు వేటాడనక్కర్లేదు. మేమే మీ దగ్గరికి వచ్చి తినమని వేడుకుంటాం. ఒక్కరిని పూర్తిగా తిని కడుపు నింపుకోండి, నలుగురైదుగురిని చంపకండి. మీరందుకు ఒప్పుకుంటే మేము కొంచెం భయం లేకుండా అడవిలో తిరుగుతాం, తిండి సంపాదించుకుంటాం. లేకపోతే ఇటు తిండి లేక అటు మీ మీద భయంతో చనిపోవటం బాధగా ఉంది అన్నాయి జంతువులు. సింహం కాళ్ళ వేళ్ల పడ్డాయి, బతిమలాడాయి. ఏ కళనతో సింహం అందుకు ఒప్పుకుంది. అప్పటి నుంచి రోజుకొకరుగా జంతువులు ఆహారం కాసాగాయి. రేపు సింహానికి ఆహారం ఎవరన్నది జంతువులన్నీ కూడబలుక్కుని నిర్ణయించేవి. ఆ నిర్ణయాన్ని ఎవరూ కాదనకూడదు. కొనసాగుతోందలా. కొన్నాళ్లు గడిచాయి. ఒకరోజు ఒక చిన్న కుందేల్ని పిలిచి ఇలా అన్నాయి జంతువులు. ఈరోజు సింహానికి ఆహారంగా నువ్వు వెళ్ళాలి, ఈరోజు నీ వంతు. ఆ మాటకి కుందేలు మూర్చబోయింది. అయ్యయ్యో అనుకుంటూ జంతువులన్నీ బాధపడ్డాయి. ఇంతలో తేరుకుంది కుందేలు, కన్నీళ్లు పెట్టుకుంది.
నాకిలా రాసిపెట్టి ఉంటే ఏం చేస్తాము? జరగాల్సింది జరుగుతుంది, జరగని అని జంతువులకి వీడ్కోలు చెప్పింది. మెల్లగా నడుచుకుంటూ సింహం దగ్గరికి బయలుదేరింది. నడుస్తూ ఇలా ఆలోచించింది. సింహము తనని తినేస్తుంది, చనిపోవటం ఖాయం, అందులో అనుమానం లేదు. అయితే చనిపోయే ముందు తెలివిగా ఆలోచించి చావు నుంచి తప్పించుకోవాలి. అలా తప్పించుకునేందుకు ప్రయత్నించటము తప్పు కాదు, పాపము కాదు. మంచి ఉపాయాన్ని ఆలోచించాలి. ఫలించిందా బతుకుతాను, ఫలించలేదు చావు తప్పదు, సంతోషంగా బలైపోతాను. ఉపాయం తట్టింది కుందేలుకి. తట్టిన ఉపాయానికి ఎంతగానో మురిసిపోయింది. మురిసిపోయి బతుకుతానన్న ఆశతో బంగారు కలలు కంటూ ఓ చెట్టు నీడన కాసేపు కునుకు తీసి కావాలని ఆలస్యంగా సింహం దగ్గరికి చేరుకుంది. సమయానికి జంతువు రావాలి, రాలేదు. పైగా ఆకలి. కుందేలును చూస్తూనే కోపగించుకుంది సింహం. పోనీలే అని ఊరుకుంటుంటే మీరు ఇలాగ ప్రవర్తిస్తారు. అడిగారు కదా అని రోజుకొకరిని తింటానని ఒప్పుకున్నాను. రావాలి కదా, సమయానికి రాకపోతే ఎలాగా? ఆకలితో చస్తున్నాను, ఎందుకు ఆలస్యమైంది అంది సింహం. సమాధానం చెప్పలేకపోయింది కుందేలు. భయం భయంగా ముడుచుకుపోయింది. ఊరుకునేది లేదిక, మీ అంతు చూస్తాను ఊగిపోయింది సింహం. రెండడుగులు వేసింది. మహారాజా పిలిచింది కుందేలు. ఆగి వెనక్కి తిరిగి చూసింది సింహం. అసలు ఏం జరిగిందంటే మహారాజా, మీ దగ్గరికి వెళ్ళమని జంతువులన్నీ నన్ను పొద్దున్నే పంపాయి. వేళపట్టున మీ దగ్గర ఉండాలని కూడా చెప్పాయి. ఉంటానన్నాను. బయలుదేరి వస్తున్నాను. వస్తుంటే దారిలో ఓ సింహం కనిపించింది. సింహం కనిపించిందా? అవును మహారాజా, అది ఏ అడవిలోదో ఇక్కడికి వచ్చింది. నన్ను చూసి ఆగు అంది. నేను ఆగలేదు, పరుగు పరుగున వస్తున్నాను. వస్తుంటే అడ్డం పడింది. ఏమే చెవుల పిల్లి, ఆగమంటే ఆగటం లేదు. సింహం అంటే అంత భయం లేకుండా పోయిందా నీకు? నా సంగతి తెలుసా? నేనెవరనుకుంటున్నావు అని అడిగింది. మీరు ఎవరైతే నాకెందుకు? మీరైతే మా మహారాజు సత్వసారం కాదు. నేను మా రాజుగారిని కలవాలి, సత్వరం కలవాలి, తప్పుకోండి అన్నాను. సత్వసారమా? రాజా? వాడెవడు? ఈ అడవికి నేనే రాజుని. అడవికి ఒకడే రాజు, ఆ రాజుని నేనే. నన్ను కాదని నువ్వు ముందుకు కదిలావో చంపేస్తాను అన్నది. అది కాదంటూ ఎంతగా నచ్చజెప్పబోయినా వినలేదు సింహం. పైగా ఏమన్నదో తెలుసా మహారాజా? ఏమంది? కోపంతో కళ్ళెర్రగా చేసుకుని అడిగింది సింహం. సత్వసారము లేదు, భూసారము లేదు, దాని పేరే బాగోలేదు అంది రాజా. నేను ఒప్పుకోను, ఎక్కడుందది చూపించు, నిన్ను దాన్ని కలిపి తింటాను అంది. ఎక్కడా సింహం? గొంతు చించుకున్నాడు సత్వసారం. చూపించు దాన్ని, దాన్నో క్షణం కూడా బతకనీయను, పదా.
ఎందుకు మహారాజా లేనిపోని గొడవలు? ఆకలితో అల్లాడిపోతున్నారు మీరు. మీరింత ఆకలిగా ఉంటారని తెలిసి తప్పించుకొని పరిగెత్తుకొని వచ్చాను. అయినా వెంటపడింది అది, చిక్కలేదు. రండి, ముందు నన్ను భోజనం చేయండి. ముందు దాన్ని భోంచేస్తాను పదా అంది సింహం. ఎక్కడా ఎక్కడా సింహం అంటూ సత్వసారము కుందేలును అనుసరించింది. ఆవేశంతో ఆకలితో ఊగిపోతున్న సింహాన్ని ఓ బావి దగ్గరకు తీసుకుని వచ్చింది కుందేలు. ఇందులో ఉంది మహారాజా, ఈ బావిలో ఉంది ఆ సింహం అంది. ఏది అంటూ బావిలోకి తొంగి చూసింది సింహం. నీళ్లలో దాని ప్రతిబింబం కనిపించింది. ఆ ప్రతిబింబాన్ని మరో సింహం అనుకుంది సత్వసారం. గర్జించింది. ప్రతిబింబం కూడా గర్జించింది. ప్రతిధ్వని వినవచ్చింది. నిన్ను అంటూ కోపంగా ఒక్క దూకు దూకింది సింహం. అంతెత్తి నుంచి లోతుగా ఉన్న నీళ్లలోకి బావిలోకి దబ్బుమని పడింది. ఈత రాదు, ఊపిరి ఆడదు. మునిగి మునిగి చనిపోయింది సత్వసారం. కథ ముగించాడు దమనకుడు. భలే భలే బాగుంది కదా, కుందేలు మా బాగా ఆలోచించింది అన్నాడు కరటకుడు. అదే అలా ఆలోచించే పింగళకుణ్ణి సంజీవకుణ్ణి విడదీయాలి. అసలు ఆ సంజీవకుణ్ణి చూసుకునే కదా నన్ను దూరంగా పెట్టింది. ఆ సంజీవకుణ్ణే దూరంగా చేస్తే రాజు నాకు దగ్గరైతాడు. మంచి ఉపాయం ఆలోచించాలి. ఏం చేయాలబ్బా ఆలోచించసాగాడు దమనకుడు. కరటకుడు కళ్ళు మూసుకొని ఆలోచనలో పడ్డాడు. కాసేపటికి దమనకుడే ఉత్సాహంగా ఇలా అన్నాడు. పింగళకుడి దగ్గర గతంలో కాటకము పాటకం అని రెండు నక్కలుండేయి. ఏమైందో ఏమో వాటిని తరిమేశాడు పింగళకుడు. ఇప్పుడు వాటితో కథ నడుపుతాను చూడు అని బయలుదేరాడు. క్షేమంగా వెళ్ళి లాభంగా రా కేకేశాడు కరటకుడు. దమనకుడు తోక ఊపుకుంటూ ముందుకు నడిచాడు. పాటకము కాటకం నక్కలతో కథ నడుపుతానంటూ పింగళకుడి దగ్గరకు బయలుదేరాడు దమనకుడు. ఆలోచిస్తూ ముందుకు నడిచాడు. పింగళకుడిని చేరుకున్నాడు. నమస్కరించి దిగులుగా నిల్చున్నాడు. దమనకుడు దిగులుగా ఉండటాన్ని గమనించాడు పింగళకుడు. అడిగాడు ఇలా, ఏమైంది, ఎందుకంత దిగులుగా ఉన్నావు? ఏం చెప్పమంటారు మహారాజా, పొరపాటు చేశాను, పెద్ద తప్పు చేశాను, బాధపడుతున్నాను అన్నాడు దమనకుడు. విషయానికి రా. వస్తాను, కానీ మీరు నన్ను క్షమించాలి. క్షమించాను, చెప్పేంటి అడిగాడు పింగళకుడు. చెప్పటానికి నోరు రావటం లేదు మహారాజా, కానీ చెప్పక తప్పదు. మన కొత్త మంత్రి సంజీవకుడి ప్రవర్తన ఏం బాగోవటం లేదు. మునుపటిలా లేడు, మారిపోయాడు. ఇదివరకు మీరంటే ఎంతో భయంతోనూ గౌరవంతోనూ ఉండేవాడు. ఎప్పుడూ మిమ్మల్ని పొగుడుతూ ఉండేవాడు. మేము మిమ్మల్ని పొగుడుతున్నప్పుడు ఆనందించేవాడు. ఇప్పుడు మారిపోయాడు అన్నాడు దమనకుడు. ఏ విధంగా మారిపోయాడు చెప్పమన్నట్లుగా ఆరా తీశాడు పింగళకుడు. ఏ విధంగా అంటే తను మిమ్మల్ని పొగడటం మానేశాడు. పోనీ మేము పొగుడుతూ ఉంటే పట్టించుకోవాలి కదా, లేదు మానేశాడు.
ఎందుకిలా మారిపోయాడో నాకు అర్థం కావటం లేదు ఆగాడు దమనకుడు. అంతలోనే అందుకున్నాడిలా. మొన్న ఈ మధ్య మా స్నేహితులు కలిశారు. వారు చెప్పారు, మన సంజీవకుడు కొలువు నుంచి తమరు పొమ్మన్నారు చూడండి, కాటక పాటకుల్ని వారితో జతకట్టాడట. అవునా? అవును మహారాజా, ఈ సంగతి అడవిలోని అన్ని జంతువులకి ఎప్పుడో తెలుసు. నాకే ఆలస్యంగా తెలిసింది. తెలిసిన దగ్గర నుంచి చాలా బాధపడుతున్నాను. నాకు ఇప్పుడు చెప్పారు. మీకెప్పుడో తెలుసు కదా, రాజుగారికి ఈ సంగతి ఎందుకు చెప్పలేదంటే సంజీవకుడంటే భయమన్నారు మనవాళ్ళు. నేనైతే చావుకు తెగించేశాను. సంజీవకుడు నన్నేం చేసుకుంటాడో చేసుకొని, ముందు ఈ సంగతి రాజుగారికి తెలియచేయాలనుకున్నాను, అందుకే చెప్పాను అన్నాడు దమనకుడు. ఆలోచనలో పడ్డాడు పింగళకుడు. తన మాటలు నమ్మటం లేదేమో అన్న అనుమానం కలిగింది దమనకుడికి. నమ్మకపోతే మొదటికే మోసం వస్తుంది, అందుకని ఇలా అనుకున్నాడు అంతలోనే. నా మాటల మీద మీకు నమ్మకం లేకపోతే ఓ పని చేయండి, కొలువులో ఎవరినైనా పిలిచి అడగండి, నిజం తేలుతుంది. వారి మాటలు వింటూ పట్టించుకోనట్లుగా తిరుగుతున్న ఓ సేవకుణ్ణి కేకేశాడు పింగళకుడు. చెప్పండి ప్రభు, మన మంత్రులు ఎవరైనా కాటక పాటకులతో స్నేహం చేస్తున్నారా? అది అది అని నీళ్లు నమలసాగాడు సేవకుడు. భయపడకు, నిజం చెప్పు. కాటక పాటకులతో కలిసి తిరుగుతున్నది ఎవరు? ఏదో ఒకటి చెప్పాలి, చెప్పకపోతే రాజుగారు వదిలేటట్టు లేడు. విన్నదే చెబితే పోతుందనుకున్నాడు సేవకుడు. చెప్పాడిలా. మన సంజీవకుడు వారితో తిరుగుతున్నట్టుగా చెప్పుకుంటున్నారు ప్రభు. విన్నారా అన్నట్టుగా పింగళకుణ్ణి చూశాడు దమనకుడు. పింగళకుడు కోపాన్ని అణుచుకుంటున్నట్లుగా కళ్ళు మూసుకున్నాడు. కాసేపటికి కళ్ళు తెరిచాడు. సరే, నేను ఈ విషయం అడిగినట్లుగా ఎవరికీ చెప్పకు, వెళ్ళిక్కడి నుంచి కసిరాడు పింగళకుడు. బతుకు జీవుడా అని సేవకుడు ఆ చుట్టుపక్కల కనిపించకుండా దూరంగా వెళ్ళిపోయాడు. శత్రువులతో జతగట్టిన వాడిని చచ్చినా నమ్మకూడదు. సంజీవకుణ్ణి ఇక నమ్మవద్దు ప్రభు అన్నాడు దమనకుడు. నమ్మను సరే, ఈ ప్రమాదం నుంచి ఎలా గట్టెక్కాలి, ఆ సంగతి ఆలోచించు అన్నాడు పింగళకుడు. ఓ పని చేద్దాం ప్రభు, ఎంతైనా సంజీవకుడు మన మంత్రి, తెలుసో తెలియకో తప్పు చేశాడు. క్షమించమని చెప్పను కాని శిక్షించడం మాత్రం వద్దు. జీవహింస మంచిది కాదు. అందుకని ఏం చేద్దామంటే సంజీవకుణ్ణి పిలుద్దాం. తను చేసిన తప్పేమిటో చెప్పి మందలించి మంత్రి పదవిలో నుంచి తీసేద్దాం. ఏది పోయినా బ్రతకొచ్చు గాని పదవి పోతే బ్రతకటం కష్టం. ఆ కష్టంతో త్వరలోనే కన్ను మూస్తాడు అన్నాడు దమనకుడు. ముందు కాళ్ల మీద తల ఉంచి మౌనం వహించాడు పింగళకుడు. ఎలాంటి సమాధానం లేదు అతని దగ్గర్నుంచి. ఏమంటారు ప్రభు? రెట్టించాడు దమనకుడు. అలాగే చేద్దాం, నువ్వు చెప్పినట్లుగానే చేద్దాం. కొలువు నుంచి సంజీవకుణ్ణి తొలగించటమే మంచిది అన్నాడు పింగళకుడు.
నేనేదో చెప్పాను, మీరేదో విన్నారు. విన్న తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇది ఎంతవరకు సబబు ఆలోచించండి. మనం తొందరపడి ఈ నిర్ణయానికి రాలేదు కదా అడిగాడు దమనకుడు. అవునవును, తొందరపడటం లేదు కదా అనుకున్నాడు పింగళకుడు. కళ్ళు మూసుకున్నాడు, ఆలోచించసాగాడు. గమనించాడు అది దమనకుడు. ఇలా అన్నాడు, గట్టిగా ఓ నిర్ణయానికి వచ్చే ముందు పది మందిని సంప్రదించడం మంచిది. పది మందిని అంటే పది మందిని కాదు, పది మంది పెట్టు ఎవరినైనా సంప్రదిస్తే మేలేమోననిపిస్తోంది. ఎవరిని సంప్రదిస్తాం? ఎవరిని సంప్రదిస్తే బాగుంటుంది? ఇదే అవకాశం అనుకున్నాడు దమనకుడు. ఇలాంటి అవకాశాన్ని వదులుకోకూడదనుకున్నాడు. కరటకుణ్ణి కొలువులో చేర్చడానికి ఇంతకంటే మంచి అవకాశం దొరకదు కదా అనుకున్నాడు. అనుకున్నంతనే ఇలా అన్నాడు, మీరు మరోలా అనుకోనంటే మన కరటకుడు ఉన్నాడు కదా ప్రభు, వాణ్ణి పిలుద్దాం. మీరంటే వాడికి చాలా ఇష్టం, పిలిస్తే వస్తాడు. వాడితో సంప్రదిద్దాం. తెలివైన వాడు కదా, బాగానే చెబుతాడు. కబురు పంపైతే అన్నాడు పింగళకుడు. అన్నదే ఆలస్యం, దూరంగా ఉన్న సేవకుణ్ణి కేకేశాడు దమనకుడు. కరటకుణ్ణి పిలుచుకుని రమ్మన్నాడు. పిలుచుకొచ్చాడతను. వస్తూనే కరటకుడు రాజుగారికి పడి పడి దండాలు పెట్టాడు. ఆజ్ఞ అన్నాడు. విషయం చెప్పండి అన్నట్లుగా చూశాడు. జరిగిందంతా చెప్పుకొచ్చాడు దమనకుడు. మంచి సలహా కావాలి అడిగాడు. ప్రభువుల వారికి సలహా నేనేం ఇవ్వగలను, కానీ మంత్రిగా నాకు తోచింది నేను చెబుతాను. చెప్పకపోవటం నేరం కూడా. రాజద్రోహం చేసిన వాణ్ణి బహిష్కరించాల్సిందే. బహిష్కరించకపోతే మరింతగా పెట్టరేగిపోతాడు. శత్రువులతో కలిసి రాజుకు మరింత హాని చేస్తాడు. అలాగని చూసి చూడనట్టుగా ఊరుకుంటే మరీ ప్రమాదం. రాజుకి ప్రాణాపాయాన్ని తలపెట్టినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అందుకే అంటారు, మంచి ప్రవర్తన కలిగిన వాణ్ణే కొలువులోనికి తీసుకోవాలి. దుష్టుణ్ణి ప్రోత్సహించకూడదు. ప్రోత్సహిస్తే చాలా ప్రమాదం. ఇందుకు ఉదాహరణగా ఒక కథ చెబుతాను, ముందు అది వినండి అన్నాడు కరటకుడు. చెప్పసాగాడు ఇలా. నల్లి పేను కథ. అనగనగా ఒక పేను. దాని పేరు మంద విసర్పిణి. అది చాలా రోజులుగా ఒక రాజుగారి మంచం మీద దిండును పట్టుకొని బతుకుతోంది. ఒకరోజు దాని దగ్గరికి డిండిమం అనే పేరు గల ఒక నల్లి వచ్చింది. నల్లిని చూడగానే పేనుకు పట్టరాని సంతోషం కలిగింది. దాన్ని స్నేహంగా పలకరించింది, రారమ్మని ఆహ్వానించింది. ఏంటి సంగతులు అడిగింది. నాదో చిన్న కోరిక అంది నల్లి. చెప్పు. మరేం లేదు, నేను చాలామంది రక్తం తాగాను, కానీ రాజుగారి రక్తాన్ని ఇంతవరకు తాగలేదు. రాజుల రక్తం బాగుంటుందని అందరూ అంటారు. అనటం ఏముంది, బాగానే ఉంటుంది. సన్నబియ్యం, అన్నము, పప్పు, నెయ్యి, కూరలు, మాంసము, మద్యము, మంచి పిండి వంటలు తింటారేమో. రాజుల రక్తము మంచి రుచిగానే ఉంటుంది, అందులో అనుమానం లేదు. ఆ రుచిని ఓసారి చవి చూడాలి.
నువ్వు ఒప్పుకుంటే నీతో పాటు ఇక్కడే ఉండి అవకాశం వచ్చినప్పుడు నా కోరిక తీర్చుకుంటాను, కాదనకు అన్నది నల్లి. కాదనేదే, లేనిపోని ప్రమాదాలు కొని తెచ్చుకోవడం ఎందుకు అని అనుకునేదే. కాని ఏంటో మొహమాట పడిపోయి సరే అంది పేను. సరే అన్నానని తొందరపడకు. రాజుగారు మంచం మీద పడుకొని బాగా నిద్రపోయేంతవరకు నువ్వు ఓపిగ్గా వేచి చూడు. నిద్రపోయిన తర్వాత చిన్నగా సన్నగా రాజుగారిని కుట్టి నీ కోరిక తీర్చుకో. కోరిక తీరిన మరుక్షణము నువ్విక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఇంకా ఉంటానంటే ఒప్పుకోను, ప్రమాదం కూడా అంది పేను. నువ్వు చెప్పినట్లుగానే చేస్తాను, నీ మాట కాదంటానా అంది నల్లి. రాత్రి ఎప్పుడైతుందా, రాజుగారు వచ్చి ఎప్పుడు మంచం మీద నడుం వాలుస్తారా, ఎప్పుడు కుడతానా అని వేచి చూడసాగింది నల్లి. తప్పదు కాబట్టి నిరీక్షణలో పేనుతో కబుర్లాడుతూ గడిపింది. స్నేహం చేస్తున్నట్లుగా నటించింది. రాత్రి అయింది. రాజుగారు వచ్చి మంచం మీద నడుం వాల్చారు. ఆస్థానంలో జరిగిన కార్యకలాపాల్ని గుర్తు చేసుకుంటూ కళ్ళు మూసుకున్నారు. దానిని నిద్రనుకుంది నల్లి. చూడాలి చూడాలి, రాజుగారి రక్తాన్ని రుచి చూడాలనుకుంటూ ఆగలేక కుట్టేసింది అతన్ని. నొప్పికి రాజుగారు లేసి కూర్చున్నారు. కేకేసి సేవకుల్ని పిలిచారు. చూడండి, ఏదో కుట్టింది నన్ను, వెతకండి అదేంటో అని ఆజ్ఞాపించారు. రాజుగారు సేవకుల్ని ఆజ్ఞాపించినంతలోనే నల్లి చల్లగా జారుకుంది అక్కడి నుంచి. తప్పించుకుంది. సేవకులు మంచం మీద అక్కడ చూసి ఇక్కడ చూసి ఆఖరికి దిండు మీద భయం భయంగా కరుచుకొని ఉన్న పేనును చూశారు. దొరికింది మహాప్రభో అంటూ పేనును చేతిలోకి తీసి చూపించారు రాజుగారికి. తర్వాత దాన్ని గోరు మీద పెట్టి నొక్కి చంపేశారు. కథ ముగించాడు కరటకుడు. ఇందులో నీతి గ్రహించండి మహారాజా. నమ్మదగని వాణ్ణి ఎప్పుడూ నమ్మకూడదు, దగ్గరకు చేరదీయకూడదు. చేరదీస్తే కష్టాలు తప్పవు అన్నాడు. సంజీవకుణ్ణి శిక్షించాల్సిందే, శిక్షించకపోతే మనకే ప్రమాదము అని సలహా ఇచ్చాడు. రాజుగారి అంగీకారం కోసము చూడసాగాడు. నమ్మదగని వాణ్ణి ఎప్పుడూ నమ్మకూడదు, దగ్గరకు చేరదీయకూడదు, చేరదీస్తే కష్టాలు తప్పవు అన్నాడు కరటకుడు. సంజీవకుణ్ణి శిక్షించాల్సిందే, శిక్షించకపోతే మనకే ప్రమాదము అని సలహా కూడా ఇచ్చాడు. జవాబు కోసం ఎదురు చూడసాగాడు. దమనకుడు కూడా పింగళకుడి అభిప్రాయం కోసము వాళ్ళంతా చెవులు చేసుకున్నాడు. సంజీవకుడు నా మంత్రి, నా మంత్రిని హఠాత్తుగా శిక్షిస్తే లోకం ఒప్పుకుంటుందా అడిగాడు పింగళకుడు. జవాబు ఆశిస్తే రాజు దగ్గర నుంచి ప్రశ్న వచ్చి పడింది. సమాధానం ఏం చెప్పాలో తెలియక కరటకుడు దమనకుడు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు.
ఏం జరిగిందన్నది లోకానికి తెలియదు. జరిగింది లోకానికి తెలియకుండా ఎవరినైనా శిక్షించడం తగదు. శిక్షిస్తే ప్రజలు ఆగ్రహిస్తారు. ప్రజాభిప్రాయానికి అనుకూలంగా ప్రవర్తించాలి తప్ప వ్యతిరేకంగా రాజు ప్రవర్తించకూడదు. ప్రవర్తిస్తే లేనిపోని కష్టాలు ఎదుర్కోవలసి ఉంటుంది. ముందు గౌరవం పోతుంది, తర్వాత నాశనం అయిపోతాము అన్నాడు పింగళకుడు. నిజమే, రాజు చాలా చక్కగా ఆలోచిస్తున్నాడు అనుకున్నారు కరటక దమనకులు. అందుకని ఓ పని చేద్దాం. సంజీవకుని దగ్గరికి దమనకుణ్ణి పంపిద్దాం. పంపించి చేసిన రాజద్రోహము అతని ద్వారా సంజీవకునికి తెలియచేద్దాం. రాజు కాదనుకున్న వారిని చేరదీయటం తప్పు, పాపము అని హెచ్చరిద్దాం. రాజుగారు కోపంగా ఉన్నారని, మండిపడుతున్నారని ఆయన తప్పు ఒప్పుకొని రాజుగారి కాళ్ళ మీద పడితే క్షమిస్తారని చెప్పి చూద్దాం. తప్పు ఒప్పుకున్నాడు, క్షమించమని అడిగాడు, తొలి తప్పుగా క్షమించి వదిలేద్దాం. ఒప్పుకోలేదంటే అప్పుడు శిక్షిద్దాము అన్నాడు పింగళకుడు. బాగుంది మహారాజా, మీరు చెప్పినట్లుగానే చేద్దాము అన్నాడు కరటకుడు. సంజీవకుని దగ్గరికి దమనకుణ్ణి బయలుదేరమన్నాడు. బయలుదేరాడు దమనకుడు. సంజీవకుణ్ణి చేరుకున్నాడు. వస్తున్న దమనకుణ్ణి అల్లంత దూరం నుంచి చూసి ఆనందపడ్డాడు సంజీవకుడు. రారా అంటూ ఆహ్వానించాడు. విషయాలేంటి మిత్రమా అడిగాడు. దమనకుడు మాట్లాడలేదు, బాధగా చూడసాగాడు. ఏమైంది మిత్రమా, ఎందుకలా ఉన్నావు? ఏం చెప్పమంటావు, అన్నీ బాధలే. రాజుగారి కొలువులో చేరటము ఆనందం అనుకుంటాం, కానే కాదు, దుఃఖం, పెను దుఃఖం అన్నాడు దమనకుడు. రాజు కొలువు గురించి దమనకుడు వ్యతిరేకంగా మాట్లాడటంతో బెదిరిపోయి రాజుగారి అనుచరులు అక్కడెవరైనా ఉన్నారేమోనని, ఉంటే ప్రమాదమని అటూ ఇటు చూశాడు సంజీవకుడు. అనుచరులు ఎవరూ లేరు, కానీ రాజుగారికి ఇష్టం లేని కాటక పాటకులు ఉన్నారక్కడ. వారిని ఎర్రగా చూశాడు సంజీవకుడు. అంతే, కాటక పాటకాలు దూరంగా వెళ్ళి నిలుచున్నాయి. అవెందుకు ఇక్కడ తిష్టవేశాయి అడిగాడు దమనకుడు. నాకేం తెలీదు, ఇప్పుడే చూశాను వాటిని అన్నాడు సంజీవకుడు. నువ్వేమో ఇప్పుడే చూశానంటున్నావు, రాజుగారేమో వాళ్లతో నీకెప్పటి నుంచో స్నేహం అంటున్నాడు. అవునా? ఆశ్చర్యపోయాడు సంజీవకుడు. నువ్వు ఆ కాటక పాటకుల్ని చేరదీశావని, వాటిని అంటుపెట్టుకుని తిరుగుతున్నావని రాజుగారికి ఎవరు చెప్పారో చెప్పారు. నమ్మేశారతను. లేదు లేదన్నట్లుగా చూశాడు సంజీవకుడు. పనిమాల రాజుగారి శత్రువుల్ని చేరదీస్తావా? ఏమైంది నీకు? దీనికిప్పుడు రాజుగారు ఏమంటున్నారో తెలుసా? ఏమంటున్నారు? నిన్ను బాగా అసహించుకుంటున్నారు. నీతో ఎవరూ మాట్లాడకూడదంటున్నారు. మాట్లాడితే చంపేస్తానంటున్నారు. అయ్య బాబోయ్, నిజం. నీకీ విషయాలన్నీ చెప్పి నిన్ను వెంటబెట్టుకుని రమ్మని రాజుగారి ఆజ్ఞ. వస్తావా మరి? అడిగాడు దమనకుడు. ఏం మాట్లాడాలో తెలియటం లేదు సంజీవకుడికి. జ్వరం వచ్చినట్లుగా ఉంది అతనికి. భయపడిపోయాడు. గొంతు తడారిపోయింది. దేవుడా అంటూ కళ్ళు మూసుకున్నాడు. కాసేపటికి కళ్ళు తెరిచి ఇలా అన్నాడు.
నేనెప్పుడూ అందరికీ మంచి జరగాలనే కోరుకుంటాను. శత్రువుకి కూడా మంచి జరగాలనే కోరుకుంటాను. అలాంటిది నాకెందుకు చెడు జరుగుతోంది? నాకు శత్రువులు ఎవరున్నారు? నేనేం అపకారం చేశాను వారికి? కళ్ళంట నీళ్లు పెట్టుకున్నాడు. రాజుకి ఎంత సేవ చేశాను, ఎన్ని సలహాలు సూచనలు చేశాను. చేసిన సేవంతా వృధా అయినా? ఎవరో ఏదో చెప్పారని నమ్మేయటమేనా? సొంత ఆలోచనలంటూ రాజుకు ఉండవా? బాధపడ్డాడు సంజీవకుడు. ఎవరే మాట చెప్పినా వినే రాజుల దగ్గర కొలువు చేయకూడదు, చేస్తే చాలా ప్రమాదం అనేవాడు మా నాన్న. ఎందుకు ప్రమాదమో సింహము ఒంటె కథ చెప్పేవాడు. ఆ కథలో కాకి, నక్క, పులి కలిసి కుట్ర చేసి ఒంటెను సింహం చేత చంపిస్తాయి. బాధాకరం ఆ కథ. అవునా, ఏంటా కథ చెప్పవు అడిగాడు దమనకుడు. చెప్పసాగాడు సంజీవకుడు. రేపటి కథలో సింహము ఒంటె కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.